అబ్రహాం పిలవబడినప్పుడు అబ్రహాంతో పాటు అబ్రహాం భార్య శారా పిలవబడింది. బ్రహ్మ గారు పిలవబడినప్పుడు బ్రహ్మ గారి భార్య పిలువబడింది. అలాగే దానియేలు పిలువబడినప్పుడు దానియేలు భార్య పిలువబడింది. దేవుని స్తోత్రం. ఇదా అమ్మా, వెరీ గుడ్. చేతులు అభిషేకం అంటే దేవుడు ఒక్కదారి అభిషేకం చేస్తాడు. ఆనాడు మోషే ద్వారా అహరోను అభిషేకించాడు, సమూయేలు ప్రవక్త ద్వారా దావీదును అభిషేకించాడు, యేసు శిష్యులను అభిషేకించాడు, పౌలు గారు తిమోతిని అభిషేకించాడు, తర్వాత బ్రహ్మం గారు అభిషేకించారు, ఇప్పుడు జయరత్న గారు అభిషేకించారు, అంతే. కానీ ఆశీర్వాదం అందరూ ఇవ్వచ్చు. దేవుని స్తోత్రం. ఆ చుట్టూ ఎందుకు నిలబడమని చెప్పిన ప్రవక్త కొన్నిసార్లు చేతులు వేయచ్చు, కొన్నిసార్లు నిలబడవచ్చు, సాక్షులు అని చెప్తాడు. అభిషేకం ఒకరి ద్వారా జరుగుతుంది. ఎందుకంటే యేసు ప్రభు ద్వారా, దేవుని ద్వారా యేసు ప్రభు అభిషేకం పొందితే యేసు ప్రభు ద్వారా శిష్యులు అభిషేకం పొందారు. అలాగే సంఘం కూడా ఒక్క కాపరి ద్వారా కూడా అభిషేకం పొందుతుంది. దేవుని స్తోత్రం. అది దాని సాదృశ్యం అన్నమాట. చేతులు వేసిన పర్వాలేదు, తప్పే, కానీ మర్మం చెప్తున్నాను. చాలామంది ఆ పంజాబ్లో నేను బాప్తిసం ఇస్తుంటే నాతో పాటు చేతులు బాప్తిసం ఇచ్చేస్తున్నాను అంటే నేను ఇచ్చినని చెప్పుకోవడానికి అది ఎంత తెలుసు చూడండి. బాబు చేతులు తీయండి, పర్లేదు పర్లేదు అన్నాడు. అయితే నువ్వు అన్నాను. అతను ఎత్తి ఈయన తీసుకోడు, నువ్వన్న ఇవ్వు అయితే నేను ఎత్తాను, ఇద్దరు ఎందుకు ఇలా చేస్తాను, అతను అక్కడ ఇద్దరు ఇద్దరు కలిసి ముంచాలంట. అలా చాలామంది పాస్టర్లు తెలియట్లేదు అభిషేకం అంటే ఏంటో. అందుకోసం తేటగా చెప్తున్నాను అన్నమాట. ఆల్రెడీ వారిని అభిషేకం దీవిందాం రండి, అందరు చేతులు పట్టుకుంటారు. చేతి పట్టుకోండి, ఒక చేతి చెయ్యి, ఒక చేతి పట్టుకోండి. జీవముగల మా ప్రభువా స్తోత్రములు తండ్రి. అబ్రహాం పిలవబడినప్పుడు శారా పిలవబడినది. ప్రభువా, మీరు పిలవబడి అభిషేకించబడినప్పుడు నీలో వధువు ఉన్నది, ఆమె పిలవబడినది. యేసు ప్రభువా ఆనాడు ప్రవక్త పిలవబడినప్పుడు ప్రవక్త భార్య పిలవబడినది. ఈరోజు దానియేలు పిలవబడినప్పుడు దాని భార్య పిలవబడినది. ఇద్దరు కలిసి ఒక శరీరమే ఒక ఆత్మతో వారు బలమైన సేవ చేయుదురుగాక. ప్రభు యేసుక్రీస్తు నామములో దానియేలుతో పాటు అమ్మాయి ఏ పేరమ్మా? ఉషాశ్రీని ప్రభు యేసుక్రీస్తులో అభిషేకించుచు ఉన్నాను. ఏకాత్మ ఏక మనసు ఇచ్చి శారా అబ్రహాం యొక్క అడుగుజాడలు ఏదో నడిచిందో, వధువు క్రీస్తు యొక్క అడుగుజాడలు నడిచిందో, మెడా భర్త బ్రాహ్మణ అడుగుజాడల్లో నడిచిందో సహోదరి ఉషశ్రీ తన భర్త అడుగుజాడల్లో నడుచును గాక, భర్తకు సహకరించును గాక. ఒక సహోదరి మెడా గారికి ఉత్తరం రాసినప్పుడు, అమ్మ మెడా, ప్రతి స్త్రీ తన భర్త తన పక్కలో ఉండాలని, ప్రతి స్త్రీ తన భర్తని కౌగిలించుకుని సహవాసం చేయాలని కోరుకుంటారు. కానీ నీవైతే నీ భర్తని మా కోసం త్యాగం చేసి ఈ సువార్త పొలంలో పంపిన చేత నేను ఈ క్యాన్సర్ నుంచి విడుదల పొందాను. నువ్వు చేసిన త్యాగం గురించి నీకు వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నువ్వు చేసే త్యాగం వల్ల నీ భర్తను విడిచిపెట్టి నీ భర్తను మా కోసం పంపినందుకు ఎన్నో క్యాన్సర్ నుండి చనిపోయిన మనుషులు, పాపంలో ఉన్న శాపం మనుషులు విడిపించబడుతూ ఉన్నారు. నీ త్యాగానికి కృతజ్ఞతలు అమ్మని ఉత్తరం రాశారు. అలాగే ఉషాశ్రీ కోసం అనేక మంది అలా విధంగా సాక్ష్యం చెప్పిన కాక తన భర్తను సువార్త పొలంలోకి పంపి అనేక మంది స్వస్థత పొందినట్లు, అనేక మంది రక్షణ పొందినట్లు, అనేక మంది విడుదల పొందినట్లు తన భర్తను తన సుఖాలను మానుకుని సువార్త పొలంలోకి పంపించి నీ రాజ్యం కట్టునట్లు పంపించును గాక. అటువంటి బలము, ప్రేమ, ఐక్యత ఇద్దు ఇద్దువుగాక. ఈ బిడ్డను దీవించి ఆశీర్వదించమని, ఇద్దరిని కూడా మీ సేవలు బలంగా వాడుకోమని, ఇద్దరిని అభిషేకించమని ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రార్థించుతున్నాను. God bless you. Very happy. I am giving my right hand. అందరు చెప్పబడుతున్నారా? నా కుడి చేయి ఇచ్చాను. అపోస్తలులు సహవాసం.
ఇక్కడే ఉండాలి డానీ పాస్టర్ గారు ఎలాగోలా మన దగ్గర.